Good morning to one and all respected education minister collector and dignity officers i am pavani panigrahi from AP, ap model school Kurpam. firstly i am very happy to receiving this award as this award is my first opportunity achievement uh, in my education this year government conducted lot of special classes uh, even on sundays also which is helped us to lot of to improve our study అండ్ టు గివ్ బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇన్ మై బోర్డ్ ఎగ్జామినేషన్స్ మేము ఒక మన్యం జిల్లా నుండి ఏజెన్సీ అనే ప్రాంతం కురుపంలో నుండి వచ్చాము కానీ ఫస్ట్ ఇది తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది చాలా హ్యాపీనెస్గా ఫీల్ అవుతున్నాం అండ్ అవర్ ఎడ్యుకేషన్ మినిస్టర్కి చాలా థ్యాంక్ఫుల్ చెప్పుకుంటున్నాం ఎందుకంటే ఇన్ని ఫెసిలిటీస్ మాకు ఇచ్చినందుకు చాలా గర్వపడుతున్నాం మేము మేము ఇంత స్కోరింగ్ చేయడానికి చాలా ఎగ్జామ్స్కి మాకు కండక్ మాకు కండక్ట్ చేశారు యాక్షన్ ప్లాన్ టెస్ట్ ఇలా చాలా చేయడం వల్ల మేము ఇంత స్కోర్ చేయగలిగాం